చెవులు కమ్మలు దాండక్క సంచిలేకేండక్క లాల్ల మిఠాయినా లబ్బర మిఠాయినా. కాళ్ళ గొలుసులు దాండక్క సంచిలేకేండక్క లాల్ల మిఠాయినా లబ్బర మిఠాయినా. శనగ నూనె ఆందమో కొబ్బరి నూనె యాపసేదో సంపంగ నూనె పాలరాయలు కాళ్ళమ్మో. ఏ 40,000 ఓ నీ కూర్చోండి దుడ్లు కుట్టినారా? శనగ నూనె ఆందమో కొబ్బరి నూనె వచ్చిందిరా మా అమ్మ. ఇద్దరా మీ అమ్మ వచ్చా ఇట్లా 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 అనేది అమ్మ వేసిందే.
మానవ, ఎవరు నీవు?
వెయ్యినెవరు స్వామి తేపలు తేపలు ఉన్నాడు.
అది కాదు మానవా, నీవు ఎవరంటున్నా?
నేనెవరా?
అవును.
ఎవరన్నా కానీ రా, పొద్దున్నే ఎదురొచ్చినావు బోని చెయ్యి.
ఆ మానవ, బోని అనగా ఏమిటి మానవ?
ఏంది కాళ్ళ ఆందమా శనగ నూనె?
మానవ, నూనెలనగా ఏం మానవా?
నూనెలంటే తెలదా?
మాకు తెలియవు మానవా.
బాగా జరిగే వ్యాపారం అయితే. యా ఊరు మందే?
మాది కదిరి.
మాది కదిరా.
అయ్యో మానవ, మాది కదిరి కాదు మానవా, అక్కడ దూరం ఉండే నల్ల చెరువు దగ్గర కదిరి.
కదిరా?
అవును మానవా.
కదిరిలే నాకు తెలియకుండా ఎవరుపా చిన్నప్పల కొడుక
ఛీ, కాదు మానవా.
వెంకటేష్ మనవడా?
అయ్యో కాదు మానవా, నా పేరు గణమద్దులేటి.
ఆ పక్క కడమిద్దలేక?
అయ్యో మానవా, మిద్దులే కాదు మానవా, నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
అట్లంటే
మేము దేవతలం మానవా.
కదిరి దేవతలా?
అవును మానవా.
సమయ కదిరిలందరూ బాగుంటారా?
బాండం మానవా.
మీ కళ్ళ ఉలవ చెట్లు కోసేస్తారా?
అయ్యో మానవా, ఉలవల చెట్లు అంటే ఏం మానవా?
అవును టౌన్ కదా, బేల్దారి పనికి పోతా అంటావు.
అవును. అయ్యో మానవా, మేము ఏం పని చేయం మానవా?
ఏం పని చేయరా?
ఏం పని చేయం?
భోజనం ఎట్లా?
మేము అమృతం సేవిస్తాం మానవా.
అమృతమా?
అవును మానవా.
మీ కళ్ళు ఎంత 90?
అయ్యో మానవా, 90 అనగా ఏమిటి మానవా?
అమృతం చేమిస్తామంటివే?
మానవా, ఆయమృతం కాదు మానవా, మేమంతా రాగి చెమ్ముల్లో
చెమ్ముల్లా?
అభిషేకంతో చేసిన పంచామృతం మానవా.
ఓహో, అభిషేకం చేసిన అమృతం తాగే దేవతలా?
అవును మానవా.
స్వామి కదిరి వేలుతున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
మానవా, అవును.
ఈ టాకాటి మారిపల్లికి ఏమొచ్చిందే?
ఏమొచ్చింది అది?
నన్ను అడుగుతాడు మళ్ళా.
అయ్యో మానవా, ఇక్కడ ఎవరో ఒక భక్తురాలు వేడుకున్నచ్చో వరం ఇచ్చేకొచ్చిన మానవా.
ఆ భక్తురాలు నీకోసమైనా వచ్చిండేదా?
వచ్చి 10 రూపాయలు కుట్టేసి వెళ్ళిపోయా మానవా. నా 10 ఎవరు తినుకున్నారు.
ఏం పేరా?
వెంకట్రోనమ్మ మర్చిపోయింది అందుకనే.
మానవా, ఇక్కడ ఒక భక్తురాలు నన్ను వేడుకున్నచో వరం ఇచ్చేకొచ్చిన మానవా.
ఓహో, భక్తురాల కోసం వచ్చి వరం ఇచ్చావు.
అవును.
సరే సమయం ఎలాగ వచ్చావు?
అవును కదా.
భక్తురాలకు వరం ఇచ్చావు.
అవును.
అదే చేతులతో నాకు ఏమైనా చేసిపో.
ఏమి కావాలా మానవా?
ఏమడిగినిస్తావా?
అడుగు మానవా.
నాకు స్వామి.
అయ్ ఏంది మానవా?
నాకు స్వామి అంటే
అయ్యో
ఏ సైన్య ఉంగరము, మీ పెద్దమ్మ వచ్చింది అక్కడ మాట్లాడుకో.
మానవా, ఏమి కావాలా మానవా?
నాకేం లేదు స్వామి.
ఏమది?
మొన్న సంక్రాంతి పండగ నా పొద్దు ఒక పొరపాటు జరిగిపోయింది.
ఏం మానవా పొరపాటు?
మాకు సంక్రాంతి పండగకు మంచి ఎద్దులు ఉండే 1,20,000 ఎద్దులు.
అబ్బా మానవ ఎద్దులు. ఆహా,
ఈసారి టాకాట మారిపల్లోళ్ళ కంటే సంక్రాంతి పండగ బాగా చేయాలని మనుషులు అనుకోంటే
బాగా పండగ. అవునులే మానవా.
మా ఇంట్లో మా నాయన డ్రింక్ మాస్టర్.
అయ్యో మానవ,
పండగ ఇంకా 2 దినాలు ఉందనంగా ఈ పొద్దే ఎద్దులు అమ్మేశా.
అయ్యో మానవ, మళ్ళేం చేసినావు మానవ పండగ?
మళ్ళా ఏం చేస్తావా? ఎద్దులు పైనే.
అవును
తాకాట మారిపల్లోళ్ళ కంటే పండగ బాగా చేయాలనుకుంటే మా నాయన ఎద్దులు అమ్మేసే ఊర్లో అవమానం పాలు అయిపోతేనే అని ఇంటి వెనకాల నీళ్ళ గుంతతో కూర్చొని బాధపడుకొని ఏడ్చుకుంటా అంటే నాకు ఒక ఐడియా వచ్చా.
అవును కదా. అయ్యో మానవ అవునులే. ఏం మానవా అది ఐడియా?
తాకాట మారు పల్లోళ్ళంతా ఎద్దులకు ఓపరబొట్లు కట్టి బెదిరించుకుంటారు.
అవును కదా.
నేను ఈ గుంతలో ఉండే కప్పలు పట్టుకొని బెదిరిస్తే తప్పేమొచ్చా అని.
ఛే మానవా.
ఓ సమయం మంచి ఐడియా.
అవునవును,
ఇదే ఐడియా చేసింది బురద గుంత లేక దుంకేసింది. 4 గాండ్రగప్పలు తోలుకొని వస్తే
తోలుకొని వచ్చేసినావు. అయ్యో మానవా.
ఆయమ్మ వచ్చింది నా జతకు.
ఎవరు? ఉండి ఉండిలే మానవా.
4 గాండ్రగప్పలు పట్టుకొని వచ్చి కుళాయి తాకు వచ్చి కడిగేసింది. కొత్త కోటకు పోయి పెయింట్ చెమికి తెచ్చుకొని వచ్చి బులుగు రంగు కొట్టేస్తే చెమికి కొట్టేస్తే బేస్ మెరిసిపోతాండి నా కప్పలు.
ఏంది కప్పలకల మెరిసిపోతానయ్యా.
అన్నీ బాగుండయ్యా.
బాగుండాయి.
ఓపర బొట్లు ఏడగట్టేదే?
అయ్యో మానవా.
ఐడియా వచ్చా.
అవును.
4 కాళ్ళకు 4 ఓపర బొట్లు కట్టింది. నన్నెత్తిన గున్న పట్టం చెక్కితే TV9 వాళ్ళు వచ్చేసిరు నా కప్పలు చూసేకే.
ఏందో చూసేదానికేనా?
ఓరి నా కొడుకు ఎవడు ఎద్దులు లేకుండా కప్పలతో బెదిరిస్తా అన్నాడంట, పేపర్ కేపిస్తామని.
అయ్యో అవునులే మానవా.
కప్పలు కాలి మెరివింది ఈసారని తమిళనాడుకి ఫోన్ చేసి బల్లారి డ్రమ్స్ వాళ్ళతో పిలిపిస్తే
ఏంది కప్పలకు పోయి డ్రమ్స్? అబ్బా మానవా.
60,000 30 మంది వచ్చేసిరు లారీకి.
అబ్బా ఏందో డ్రమ్స్ కొట్టేవాళ్ళు. అవునులే మానవా.
ఇంటి ముందర కప్పలు గడిగేసి నిలబెట్టినా, ఓఫర్ బొట్లు కట్టినా, వెనకాల బల్లారి డ్రమ్స్ వాళ్ళతో నిలబెట్టినా, ఆ వెనకాల ఎంకట్రోనమ్మ ఆర్తి నీళ్లు తీసాకే.
అవును, కట్టినావు. అవును కదా. అబ్బా మానవా.
ఈ ఇంట్లోకి పోయి పూజ చేసుకొని వస్తామని ఇంట్లోకి పోయి టెంకాయ కొట్టుకొని కడ్డీలు తిప్పి కర్పూరం అంటించి ఇంట్లో గలగంట కొడితే ఆ సిగ్నల్ ఈ బల్లారి డ్రమ్స్ వాళ్ళకి వినపడింది.
అవును మానవా. అవును మానవా. వినపడింది.
డ్రమ్స్ స్టార్ట్ చేయలేమని ధెమి ధెమి ధెమి.
అయ్యో మానవా. హాయ్.
వాంచి పారేసినారు.
అవును మానవా.
వాళ్ళు చేసిన శబ్దానికి ఈ నాలుగు కప్పలు ఎక్కడ వెళ్ళిపోయినాయి, వెళ్ళిపోయినాయి, నాలుగు దావలు పట్టిపోయినాయి.
అయ్యో మానవా, మళ్ళేమి చేసు మానవా?
మళ్ళీ ఏమి చేయలే మానవా.
ఆ?
నువ్వు దేవుడు కాబట్టి.
అవును కదా.
నాలుగంచులా తిరుగుతావు కాబట్టి.
అవును.
నా కప్పలు ఏమన్నా కనపడితే ఒక మిసిడి కాలి నేను దోలకొచ్చుకుంటా.
మానవా.
లేకుంటే ఎంట్రో నమ్మకు ఫోన్ చెయ్యి.
ఆహా మానవా.
ఆ.
అలాగే నీ నెంబర్ చెప్పు మానవా, మిస్డ్ కాల్ ఇస్తా.
మా ఓనర్ చెయ్యి ఎరగొట్టుకున్నాడంట. నిన్నెవరు బొమ్మన్రా? సైట్లో కూర్చో, ఆడ కూర్చో. వీడియోగ్రాఫర్ వస్తాడు, కూర్చో.
నీళ్ళు, నీళ్ళు, మెట్లు గిట్లు తీసుకుని కూర్చోకూడదు.
అయినా చెయ్యి ఎరగొట్టుకుని ఇంతవరకు ఏటికి పోయినాడు, అదే అనుమానమే.
మానవా. ఆహా.
ఒక తా ఉండి సైడ్ ఏం చేస్తావు?
అవునులే మానవా, మీ మానవులంతా అంతే కదా.
ఏమి లేకుండా ఈసారి అన్న కప్పలు కనపడితే ఇచ్చేటిగా కనపడేటిగా నాకు ఫోన్ చేయి సమ్మె.
మానవా, నీకు ఫోన్ చేయాలంటే నెంబర్ ఎట్లా మానవా?
రాసుకో.
చెప్పు మానవా.
00 000 00 కోడిగుడ్డు.
00 000 00 ఆయ్, అన్నీ సున్నాలే కదా మానవా.
కొత్త నెంబర్, ఫ్యాన్సీ నెంబర్ తెచ్చుకున్నా.
ఆహా, ఫ్యాన్సీ నెంబరా మానవా?
ఆ,
అలాగే ఈ దేవలోకమంతా తిరిగి నీ కప్పలు ఎక్కడున్నాయో అలాగనే వెతికిచ్చేదను మానవా.
ఆ. సంతోషం స్వామి.
అవును మానవా.
కదిరి నరసింహస్వామి తమ్ముడా.
అవును.
కాటమరాయుడా కదిరి, కాటమరాయుడా కదిరి, మేటైన జో జో. ఈ మగమయ్య దేవుడా నాశనమా. ఆ నాగరాజు సత్రంలోకి వచ్చి పెండ్లికి మెట్లు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు దొంగ మొండ కొడుకు. ఇదిగో దేవుడు మద్దిలేటి స్వామి అంటే నరసింహస్వామి తర్వాత మనకు భగవంతుడు ఎట్లా వాడు. ఎప్పుడన్నా స్వామిని ఏడుకునే మనకు పుణ్యం కలుగుతుంది భక్తులారా. ఎంగట్రోనమ్మ ఈడైతే దొంగనా కొడుకు మెట్లు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. వాళ్ళ ఆయన హవాయి చెప్పులు వేసుకొని వచ్చినాడు బెల్ట్.
ఏంది మానవ చెప్పిందాడు నువ్వు?
నేను ఎవరికి చెప్పలే.
ఏంది?
మెట్లు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు అని.
ఫు! నిన్ను అడిగిన వాళ్ళు మద్దిలేటి స్వామి ఏం పని చేస్తున్నాడని.
ఎంట్రోనమ్మ అడిగినట్టు గ్యాప్ మా.
అవునేమ్మా, నీకేం పని నీకు మానవా? ఒకవేళ పెండ్లికి పోయినాం, ఆశీర్వాదం ఇచ్చేకి పెండ్లి కొడుకు పెండ్లి కూతురికే.
ఇచ్చినావు, మెట్లు ఎత్తుకొని వచ్చేసినావు.
ఫు! అయ్యో మానవా, మేమంతా పిల్ల మెట్లే మానవా తెరిచేది.
ఓహో, అట్లాంటివి అయిపో.
ఆ. ఆ, అవును,
అత్త కూతుర్లిద్దురాని, అత్త కూతుర్లిద్దురాని, కట్నాన్ని కాసుపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు. పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్నే లేసినాది, పరకట్ట చేతికిచ్చే దేవుడు, నన్ను పరక్తానే కొట్టిన నీ మగాన కొట్టనిలే. ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు. చిన్న భార్య చిత్రాంగి, చిన్న భార్య చిత్రాంగి చీకట్లో లేసినాది, నీళ్ళ బిందె చేతికిచ్చే దేవుడు, నా ఒళ్ళు గుల్ల చేసినాది దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు.
ఆది నారాయణ ఆడోళ్ళ దేవుడా, ఆది నారాయణ ఆడోల్. నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని శనగ నూనె అన్ని కొబ్బరి నూనె.
అమ్మా, నేను పోతాను.
గోవిందా దేవుడిచ్చిన.